అందరికీ నమస్తే. ఈరోజు నేను చాలా సింపుల్గా మంచి రుచితో బోటీ కూర అలాగే బోటీ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తాను. చాలా రోజులుగా అనుకుంటూనే ఉన్నాను బోటి కూర చేద్దామని. క్లీనింగ్కి భయపడి నేను బోటి తీసుకురావడమే అసలు మానేశానన్నమాట. పిల్లలు ఎలాగూ ఉన్నారు కాబట్టి అందరూ కలిసి తినచ్చనే ఉద్దేశంతో బోటి తెప్పించాను. బోటి తీసుకొచ్చినప్పుడే వెంటనే వాళ్ళు మలినాలన్నీ క్లీన్ చేసే ఇస్తారనమాట. తర్వాత నేను ఆ బోటిని కట్ చేయకుండానే కుక్కర్లో ఉడికిచ్చేసాను. కాస్త పసుపు ఉప్పు వేశాను. వేసేసి ఆ నీళ్ళన్నీ వంచేసి బోటిని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్నా కూడా మళ్ళీ మంచినీళ్ళతో 3-4 సార్లు బాగా కడగాలి. కడిగాక స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. అందులో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ స్పూను సోంపు, అలాగే మీడియం సైజు ఆనియన్ ఒకటి, 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోవాలి. అది వేగాక మీడియం సైజు టమాటో వేసుకొని అది కూడా బాగా వేయించాలన్నమాట. తర్వాత ఇందులో మసాలా వేస్తున్నాను. ఈ మసాలాలో ఓ గుప్పెడు పుదీనా, అలాగే గుప్పెడు కొత్తిమీర, ఒక 5 పచ్చిమిర్చి, పట్టా లవంగాలు 3 చొప్పున, అలాగే ఒక వెల్లుల్లిగడ్డ పొట్టు తీసింది, ఒక 1 ఇంచి అల్లం వేసుకొని మిక్సీకి బాగా గ్రైండ్ చేసుకొని ఆ మసాలా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆయిల్ అంతా సపరేట్ అయ్యాక ఇప్పుడు ఇందాక క్లీన్ చేసి ఉడకబెట్టుకున్న బోటీని ఇందులో వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులో హాఫ్ స్పూను పసుపు, అలాగే 1.5 స్పూన్ దాకా కారపొడి, ఒక 1 స్పూన్ దాకా ధనియాల పొడి, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ బోటి ముక్కలకన్నీ ఆ కారం ఉప్పు అంతా కలిసే విధంగా బాగా ఈ విధంగా కలుపుకోవాలి. స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలన్నమాట. ఇది రుచి అయితే చాలా బాగుంటుంది. ముందు కాలం పెద్దవాళ్ళు ఈ బోటి మన హెల్త్కి కూడా చాలా మంచిది అని చెప్పేవారనమాట. చూడండి, ఈ విధంగా వేయించుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 1 గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. బోటి కూర కాస్త పల్చగా కావాలనిపిస్తే ఇంకాస్త కూడా మీరు వాటర్ వేసుకోవచ్చు. తర్వాత ఒకసారి అన్నీ కలిపేసి మూత పెట్టేసి 3 విజిల్ వచ్చే వరకు ఉంచాలి. 3 విజిల్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్లో ప్రెషర్ అంతా తగ్గిపోయాక మూత తీసి చూస్తే కూర ఇప్పుడు ఇలా ఉందన్నమాట. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకొని మళ్ళీ స్టవ్ మీద షిమ్లోనే పెట్టుకోవాలన్నమాట. షిమ్లో పెట్టుకున్నాక ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకోవాలి. బోటి చేయడము తినడము చాలా తేలికనమాట. కాకపోతే ఆ క్లీనింగ్కి భయపడే చాలామంది బోటీని తెచ్చుకోరు. అలాగే క్లీన్ చేసేటప్పుడు కూడా సమయం అయితే చాలా ఎక్కువ పడుతుంది. ఇందాక మిరియాల పొడి వేసాం కదా, ఇప్పుడు అందులో క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలిపేసి ఇంకో గిన్నెలో తీసుకోవాలి. ఎంతో రుచిగా ఉండే బోటి కూర రెడీ అయిపోయింది.
బోటీని క్లీన్ చేసేటప్పుడు రాళ్ళ ఉప్పు వేసి క్లీన్ చేస్తాం. దానితో పాటు రాగిపిండి కూడా వేసి క్లీన్ చేశారంటే బోటి కూర చేశాక కూడా ఎటువంటి స్మెల్ ఉండదు.
ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్న బోటి చూపించాను కదా, అది 1 కేజీ బోటి దాకా ఉంటుంది. అందులో సగం మాత్రమే కూర చేశాను. ఇప్పుడు బోటి ఫ్రై ఎలా చేయాలో చూద్దాము. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టుకొని అందులో ఒక 3 to 4 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ స్పూను సోంపు వేసుకొని 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తర్వాత అలాగే ఒక 1 స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కాస్త వేగాక క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న బోటి వేసుకొని ఒకసారి కలిపేసి ఇప్పుడు అందులో హాఫ్ స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ దాకా కారపొడి, 1 స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపాక ఒక చిన్న గ్లాస్ వాటర్ అందులో పోసేసి మళ్ళీ 3 విజిల్ దాకా పెట్టుకోవాలి. తర్వాత కుక్కర్లో ప్రెషర్ అంతా తగ్గిపోయాక మూత తీసి చూస్తే ఇప్పుడు ఇలా ఉంది. వాటర్ అయితే మనము తక్కువే పోసాం కాబట్టి తక్కువే కనిపిస్తుంది. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి కానీ నాన్ స్టిక్ పెనుము కానీ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో
ఇందాక బోటీ ఫ్రై చేసాం కదా, అది వేసుకోవాలన్నమాట.
బాగా వేయించుకోవాలి. వేయించేటప్పుడు స్టవ్ అయితే హై ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. ఈ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల అందులోని వాటర్ అంతా త్వరగా డ్రై అయిపోతుంది. తర్వాత మనము ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుతూనే ఉండాలి. వాటర్ అంతా డ్రై అయిపోయాక స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి. తర్వాత అడుగు భాగంలో కొద్దిగా మసాలా అంతా అతికినట్టు అనిపిస్తుంది. అవన్నీ మనము గరిటతోనే పూర్తిగా తీసేయాలన్నమాట. ఈ విధంగా తీయడం వల్ల ఆ మసాలా అంతా బోటికై మంచి రుచి వస్తుంది. ఈ బోటి కూర కానీ ఫ్రై కానీ మనకు చపాతీకి, అలాగే దోశలకి, ఇడ్లీలకి, అన్నానికి, దేనికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు పూర్తిగా విడివిడిగా అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా మిరియాల పొడి వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. మీరు ఇంకా కాసేపు గాన పెట్టుకుంటే గాన ఇంకా డ్రై రోస్ట్ అయిపోతుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు కూడా కానీ బోటీ ఫ్రై చేయాలంటే ఇలాగే ఆనియన్ టమాటో లేకుండా చేసుకోండి. ఇప్పుడు ఫ్రై రెడీ అయిపోయింది కదా, క్లీన్ చేసి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉండే బోటీ ఫ్రై రెడీ అయిపోయింది. ఇందులో ఎటువంటి గరం మసాలాలు కానీ అలాగే బయట నుంచి తీసుకొచ్చిన మసాలాలు కానీ ఏది వేయడం లేదు. ఇంట్లో ఉండే వాటితోనే సింపుల్గా ఇలా చేశానన్నమాట. ఇలా చేస్తేనే నాన్ వెజ్ ఎప్పుడు బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే అన్నానికే పెట్టుకుంటున్నాను బోటీ కూర అలాగే బోటీ ఫ్రై. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.